Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hello friends, జై జవాన్ జై కిసాన్ ఈ దేశంలో పాపులర్ నినాదం ఇది. కానీ జై జవాన్ వర్సెస్ జై కిసాన్గా మారితే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను ఢిల్లీ సరిహద్దుల దగ్గర జరిగింది ఇదే కదా. వాస్తవానికి రైతులు టూ పాయింట్ ఓ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. టూ పాయింట్ ఓ ఉద్యమాన్ని నేను ఎందుకంటున్నానంటే, గతంలో కూడా ఇప్పుడు ఏ ఉద్యమాన్ని అయితే స్టార్ట్ చేశారో ఆ రకమైనటువంటి ఉద్యమాన్ని గతంలో నిర్వహించున్నారు. ప్రభుత్వం కొన్ని హామీలు వాళ్ళకి ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చాలని కోరుతూ రెండో దఫా ఉద్యమానికి రైతులు సిద్ధమయ్యారు. చలో ఢిల్లీ పేరుతో ఢిల్లీకి వస్తున్నటువంటి రైతుల్ని ఢిల్లీ సరిహద్దుల దగ్గర పోలీసులను పెట్టేసి బాసువాయు ప్రయోగం చేసి రైతుల మీద పెద్ద ఎత్తున లాఠీ చార్జీ చేసినటువంటి పరిస్థితి నిన్న కనపడింది. అలానే కాదు, రైతులు ట్రాక్టర్లతో వస్తూ ఉంటే రోడ్ల మీద మేకులు కొట్టి ఈ ట్రాక్టర్లకి పంచర్లు చేసే పని ప్రభుత్వం పూనుకుంది. అది మాత్రమే కాదు, ట్రాక్టర్లను అడ్డుకోవటం, రోడ్ల మీద గోడలు కట్టడం, ఇలా రకరకాలుగా బారికేడ్లు పెట్టడం, రైతులు ఢిల్లీకి రాకుండా చేసే పనిని ప్రభుత్వం పూనుకుంది. సహజంగా అన్నదాత ఆందోళన దిగితే ఆసరాగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం, ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడాన్ని అన్నం తినే ఎవరైనా ఖండించక తప్పదు. ఎందుకంటే రైతు ఘోష అలాంటిది కాబట్టి. సరే, రైతులు ఏమైనా తప్పులు డిమాండ్ చేస్తున్నారా, ఏమైనా గొంతెమ్మ కోరికలు కోరుతున్నారా? ఒక్కసారి వాళ్ళ డిమాండ్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్లో మొదటి డిమాండ్ కనీస మద్దతు ధర M S P, minimum supporting price M S P కల్పించాలని చెప్పేసి, కనీస మద్దతు ధర కల్పిస్తామని చెప్పేసి మూడు చట్టాలను రద్దు చేస్తూ మోడీ గారు ఇచ్చినటువంటి మాట అమలు చేయాలని వాళ్ళు కోరుతున్నారు. రెండోది, ఎంఎస్ స్వామినాథన్ గారి సిఫార్సును అమలు చేయాలి. ఎంఎస్ స్వామినాథన్ గారికి ఈ మధ్యనే భారతరత్న ఇచ్చి గౌరవించింది భారత ప్రభుత్వం. సో కే భారతరత్న ఇవ్వగలిగినప్పుడు మరి అదే స్వామినాథన్ గారు గొప్ప వ్యక్తి, ఆయన చెప్పిందల్లా నిజం, అందుకనే భారతరత్న ఇస్తున్నాం, గొప్ప సైంటిస్ట్ అయినా అని భారత ప్రభుత్వం మెచ్చుకుంటున్నప్పుడు మరి ఆయన చెప్పిన సిఫార్సులను అమలు చేయమని చెప్పటం, అమలు చేయమని అడగటం తప్పేలా అవుతుంది? ఇంతకీ ఎంఎస్ స్వామినాథన్ రైతుల విషయంలో ఏం చెప్పాడో నేను ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఆయన చెప్పింది ఏంటంటే, పంట మీద రైతు పెట్టిన పెట్టుబడికి, రైతు ప్లస్ ఆయన కుటుంబం పంట విషయంలో పడిన శ్రమకి, ఈ రెండింటికి కలగలిపి ప్లస్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ కలిపి రైతుకు మద్దతు ధర కేటాయించాలని చెప్పి ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పారు. తప్పే ఉంది. ఈ దేశంలో బిజినెస్ చేసే ప్రతివాడు ప్రాఫిట్ కోరుకుంటాడు, ఎంత వీలైతే అంత ప్రాఫిట్ కోరుకుంటాడు. కానీ రైతు విషయంలో ప్రాఫిట్ ఎలా ఉండాలి? ఎందుకంటే ఈ దేశంలో మొత్తం ఎవరే బిజినెస్ చేసినా అందరికీ ఫుడ్ కావాల్సిందే, ఇవాళ భారతదేశంలో, ప్రపంచంలో అత్యధిక జనాభా భారతదేశంలో ఉంది. ఇంతమంది జనాభాకి ఫుడ్ ఉత్పత్తి చేస్తుంది రైతు కాబట్టి ఆ రైతు విషయంలో ఏ విధంగా మద్దతు ధర ఉండాలని చెప్పేసి ఎంఎస్ స్వామినాథన్ గారు సిఫార్సు చేశారు. ఎంఎస్ స్వామినాథన్ గారిని గొప్ప వ్యక్తిగాను గొప్ప సైంటిస్ట్గాను ఒప్పుకున్న భారత ప్రభుత్వం మరి ఆయన సిఫార్సును అమలు చేయమని అడిగితే మరి రైతుల మీద బాష్పవాయు ప్రయోగించడం, లాఠీ చార్జీ చేయటం ఏంటి? సరే, మూడో డిమాండ్, లఖీంపూర్ ఘటన, ఉత్తరప్రదేశ్లో లఖీంపూర్ ఏరియాలో జరిగినటువంటి ఘటనలో చనిపోయిన రైతుల కుటుంబాలకి ఉద్యోగాలు కల్పించాలి, న్యాయం చేయాలి. లఖీంపూర్లో ఏం జరిగిందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ రోజుల్లో బీజేపీ కేంద్ర మంత్రి అబ్బాయి ఆందోళన చేస్తున్నటువంటి, రాస్తారోకో ధర్నా చేస్తున్నటువంటి రైతుల మీదకి తన కారు పోనిచ్చాడు. ఆ ఘటనలో నలుగురు రైతులు చనిపోయారు. ఆ చనిపోయిన రైతుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అక్కడ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చెప్పింది. చెప్పినటువంటి హామీని నిలబెట్టుకోమని, ఆ రైతుల కుటుంబాలకు న్యాయం చేయమని చెప్పేసి రైతులు అడుగుతున్నారు. ఆ రోజు కారుతో తొక్కిచ్చిన వ్యక్తి ఇలా బయట దర్జాగా తిరుగుతున్నారు. అతను అరెస్ట్ చేసి శిక్షించాలని కోరుతున్నారు. దీంట్లో ఏమైనా తప్పు ఉందా ఫ్రెండ్స్? మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. ఇంకొకటి, గతంలో రైతు ఉద్యమం జరిగినప్పుడు, గతంలో రైతులు ఉద్యమం చేసినప్పుడు రైతుల మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బేషరతుగా ఎత్తేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ వాస్తవానికి రైతులకి క్షమాపణ చెప్తూ మోడీ గారు, దేశ ప్రధానిగా ఉన్నటువంటి మోడీ గారు రైతులకు క్షమాపణ చెప్తూ రైతుల మీద ఉన్నటువంటి ప్రతి కేసుని వెనక్కి తీసుకుంటామని ఆ రోజు చెప్పారు. ఆ రోజు చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోమని అడుగుతున్నారు. ఈ నాలుగు ప్రధాన డిమాండ్లతో రైతులు రోడ్డెక్కారు. మరి ఈ నాలుగు డిమాండ్లు ప్రభుత్వం ఇచ్చినటువంటివి, ఒప్పుకున్నటువంటివి, మరి ఒప్పుకున్న డిమాండ్ని అడగమని చెప్ప నెరవేర్చమని అడగడం తప్పేలా అవుతుంది? సో నెరవేర్చలేదు కాబట్టి రోడ్డు రోడ్డు మీదకి వచ్చింది. చాలామంది అంటున్న విషయం ఏంటంటే ఎన్నికల టైంలోనే గుర్తొచ్చాయా, ఎన్నికల టైంలో కావాలని రాజకీయం చేస్తున్నారు కొంతమంది అని చెప్పేసి. నిజమే, వ్యూహాలు రాజకీయ పార్టీలకి రాజకీయ నాయకులకు మాత్రమే ఉంటాయా? ఎన్నికల టైంలో నాయకులు మన ఇళ్ళ ముందుకు వచ్చేసి మన మూతులు కడగటం, మన ఇళ్ళకి వచ్చి మన సమస్యలు అడగటం మనం చూస్తున్నామా? అంటే ఎన్నికల టైంలో నాయకులకు జనం గుర్తు రావచ్చు, జనానికి వాళ్ళ సమస్యలు సాధించుకోవడానికి ఎన్నికలను ఉపయోగించుకోకూడదా? నిజమే, రైతుల దగ్గర ఒక వ్యూహం ఉంది. ఎన్నికల టైము మనం గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ప్రభుత్వం మర్చిపోయింది. సో కొత్త ప్రభుత్వంకి ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఈ ప్రభుత్వం మళ్ళా ఎన్నుకోబడాలి అంటే, లేదా కొత్త వాళ్ళ అధికారం రావాలంటే రైతుల హామీ పట్ల స్వస్థతంగా ఉండాలి. అది ఎన్నికల టైంలో అడగడానికి అవకాశం ఉంటుంది. అది వ్యూహంగా రైతులు ఎన్నుకున్నారు. అందుకనే టూ పాయింట్ ఓ ఉద్యమం స్టార్ట్ చేశారు. తప్పే ఉంది. వ్యూహాలు నాయకులకి పార్టీలకి మాత్రమే ఉండాలా? సామాన్యులకి రైతులకి ఉండకూడదా? ఒక వ్యూహం ప్రకారమే రైతులు ఆందోళన చేస్తున్నారు. ఎన్నికల టైంలో మన కోరికలు సాధించుకోవడానికి సరైన సమయం అని. సరే, ఎన్నికలు ఉన్నాయి కదా అని చెప్పి ఆయన గొంతెం కోరికలు కోరుతున్నారా? వాళ్ళు అడుగుతుంది ఏంది? మినిమం సపోర్టింగ్ ప్రైజ్ అడుగుతున్నారు. ఎంఎస్ స్వామినాథన్ గారి సిఫార్సులు అడుగుతున్నారు. ఈ మధ్యన ఎంఎస్ స్వామినాథన్ గారిని గొప్ప సైంటిస్ట్ గాను, ఆయన భారతరత్న ఇవ్వదగిన వ్యక్తిగాను భారత ప్రభుత్వం గుర్తించింది. ఆయన సిఫార్సులను అడుగుతూ ఉన్నారు. తర్వాత లఖీంపూర్ ఘటన చాలా చేదు ఘటన. ఆ ఘటనలో దోషులను శిక్షించమని అడుగుతున్నారు. అక్కడ కుటుంబం జరిగిన చనిపోయినటువంటి కుటుంబాలను న్యాయం చేయమని అడుగుతున్నారు. రైతుల మీద పెట్టబడిన కేసును వెనక్కి తీసుకోమని అడుగుతున్నారు. ఇదేది అతిశయోక్తి గొంతెమ్మ కోరికలు కాదు కదా.
ఈ దేశం వ్యవసాయ రంగ దేశం, వ్యవసాయం ప్రధానంగా ప్రధాన ఆదాయ వనరుగా బతుకుతున్నటువంటి దేశం. కాబట్టి ఈ దేశంలో ఆ వ్యవసాయం మీద ఆధారపడుతున్న రైతాంగాన్ని, రైతుల్ని కాపాడుకోవటం ప్రభుత్వాల బాధ్యత కదా. మరి ఆ బాధ్యతని గుర్తు చేస్తుంటే అప్రిషియే అప్రిషియేట్ చేసి వాళ్ళ కోరికలు తీర్చాల్సిన ప్రభుత్వాలు వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయటం ఏంటి? వాళ్ళ అన్నం మనం తినుకుంటూ, వాళ్ళ కష్టాన్ని మనం హ్యాపీగా అనుభవించుకుంటూ, వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు, వాళ్ళ ఆవేదనగా ఉన్నప్పుడు, వాళ్ళ ఆందోళనగా ఉన్నప్పుడు వాళ్ళకి ఆసరాగా నిలవాల్సింది పోయి వాళ్ళ మీద బాష్పవాయువు ప్రయోగించడం, లాఠీ చార్జీ చేయడం ఎంతవరకు కరెక్టు? నేను వాళ్ళ మీద బాష్పవాయువు ప్రయోగిస్తున్నప్పుడు ఆ బాష్పవాయు సెల్కి ఒక రిపోర్టర్ కూడా, ఇండియా టుడేకి సంబంధించిన ఒక రిపోర్టర్ కూడా గాయపడ్డాడు. ఇది నిజంగా దారుణం కదా. కాబట్టి ప్రభుత్వాలు రైతుల విషయంలో ఆలోచించుకోవాలి. ఇవాళ అర్జున్ ముండా గారు అంటే కేంద్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రైతుల్ని చర్చలుగా పిలిచారు. ఈ చర్చలు సఫలం కావాలని కోరుకుంటా ఉన్నాం. కొత్తగా చర్చలు జరగాల్సినటువంటి అవసరం కూడా లేదా నిజానికి. ఈ రైతులు అడుగుతుంది గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, మాటలు అడుగుతూ ఉన్నారు. వాటిని నెరవేర్చాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు డిమాండ్ చేయాల్సిన అవసరం, కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో దేవుడి మీద ఉన్న ప్రేమ రైతు మీద కూడా ఉండాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. అన్నం పెట్టే రైతానికి న్యాయం జరగాలని చెప్పేసి దేశవ్యాప్తంగా రైతు అన్నం తినేటువంటి ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు. Thank you.